హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలో కోట్ల మందికి తెలియని సనాతన ధర్మంలో దేవర న్యాయ రహస్యం అనే వీడియోని చూద్దాము. చూడండి, ఈ వీడియో కేవలము ఎవరెవరైతే క్రైస్తవులను నిందించి దూషిస్తూ ఉన్నారో, సోషల్ మీడియాలో యేసు ప్రభువుని గురించి చెడు ప్రచారం చేస్తూ బైబిల్ బూతు పుస్తకం అంటున్నారో వాళ్ళందరికీ వర్తిస్తుంది. మంచి హైందవులకు ఈ వీడియో వర్తించదు. ఇప్పుడు వీడియోలోకి పోదాము. కోట్ల మందికి తెలియని సనాతన ధర్మంలో దేవర న్యాయ రహస్యం, వ్యాసప్రోక్త మహాభారతం ఆది పర్వం వాడుక భాషలో ఉంది. రచన శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి మరియు పురిపండ అప్పలస్వామి. పేజీ నంబర్ నూట డెబ్బై మూడు, ముద్రణ రెండు వేల పదిలో. చూసేటప్పుడు పాండురాజు కుంతీదేవితో మాట్లాడుతున్న సందర్భము చూడండి. ఇదంతా విని పాండురాజు అందుకున్నాడు, కుంతి, నువ్వు చెప్పినదంతా సత్యమే, కానీ పృథితాశ్వరుడు సామాన్యుడా? దేవతల కిందున తీసిపోడతను, కనుకనే అది అలా జరిగింది. అయితే నేను ధర్మతత్వం చెబుతాను, బాగా విను. పూర్వం స్త్రీలు స్వేచ్ఛగా తిరిగేవారు, స్వతంత్రంగా ఉండేవారు, కోరుకున్నట్లల్లా సంచరించేవారు, భర్త అని పురుషుడని భేదం లేకుండా ప్రవర్తించేవారు. అప్పటికీ అలా తిరిగేవారున్నారు. లోకంలో కొన్ని చోట్ల మహర్షులంతా అంగీకరించిన ధర్మం అది. వెనుకటికి ఉత్తర కురు దేశంలో ఇప్పటికీ నడుస్తూనే ఉంది పద్ధతి, అవ్యాహతంగా నడుస్తుంది. ఇది స్త్రీలకు బాగా ఉపకరించే ధర్మం. ఈ విషయంలో ఒక మహాత్ముడొక కట్టుబాటు చేశాడు, అది చెబుతాను విను. ఉద్దాలకుడని ఒక మహర్షి, అతని కొడుకు పేరు శ్వేతకేతువు. అతని తండ్రి అక్కడే ఉండగా ఒక బ్రాహ్మణుడు వచ్చి నాకు కామ తృప్తి కలిగించమని కోరాడతని తల్లిని కోరి చెయ్యి పట్టుకొని ఆమె నవతలికి తీసుకొని పోయాడు కూడా. అది చూసి శ్వేతకేతువు చాలా కోపపడ్డాడు. కానీ నాయనా, నువ్వలా కోపపడకుము, సనాతన ధర్మం ఇది, చాలా కాలం నుండి వస్తుంది. స్త్రీలకు స్వేచ్ఛ ఉంది. ఆవులెంత స్వేచ్ఛగా ఉంటాయో ఈ మానవ స్త్రీలను అంత స్వేచ్ఛగా ఉంటారు అని తండ్రి ఎంత చెప్పినా నేను అంగీకరించనన్నాడు శ్వేతకేతువు. వెంటనే ఒక మర్యాద కట్టుబాటు చేశాడతడు. ఇంకా ముందు స్త్రీలిలా నడుచుకోకూడదని శాసించాడు. అది మొదలు ఇప్పటి పద్ధతి నడుస్తుంది చెబుతారు.
పెద్దలు భర్త అయిన వాడు అలా చేయకు అని భార్యను అడ్డుకుంటే భ్రూణ హత్య చేసిన పాపం అంటుకుంటుంది. మగనాలు కావచ్చు, కన్య కావచ్చు, ఎవరైనా సరే ఈ విషయమై స్త్రీ స్వతంత్రాలు అవుతుంది. కొడుకును కనవలసిందని భర్త నియోగించవచ్చు. స్త్రీని ఆమెనెవరూ నిరోధించతగదు. నిరోధిస్తే భ్రూణహత్య చేసిందే అవుతుంది, సందేహం లేదు. ఇది పూర్వులేర్పరచిన ధర్మం. నేనది తప్పు అంటున్నా నిప్పుడు ఒక స్త్రీ తన భర్తతోనే సుఖించాలి, తన భర్త వల్లనే కొడుకులను కనాలి, ఇంకెవ్వరూ ప్రతికూలంగా నడుచుకోకూడదని చాలా దృఢంగా కట్టుదిట్టం చేశాడు శ్వేతకేతువు. చూడండి, ఇక్కడ చూసేటప్పుడు సనాతన ధర్మం ఇది అని చెప్తా ఏమని చెప్తా ఉండరంటే, చూడండి, కొడుకు ఎదురుగానే తల్లిని ఒక బ్రాహ్మణుడు వచ్చి కామతృప్తి తీర్చు అని లాక్కెళ్ళాడు. భర్తగాని చూస్తుండగా ఈ విషయం జరుగుతూ ఉంది. ఇది సనాతన ధర్మం. చూడండి, సనాతన ధర్మం అని పొద్దున్న లేచినప్పటి నుంచి సోషల్ మీడియాలో కొట్టుకుంటా ఉండరు. ఒకసారి మీ ధర్మాల్ని, మీ యొక్క గ్రంథాలని మీరు పరిశీలించండి. అక్కడ ఏం రాయిందో మీరు తెలుసుకోండి. ఆడవాళ్ళకి చూడండి ఇదే మర్యాద, ఇదే కట్టుబాటు. ఆడవాళ్ళు స్వేచ్ఛ లేదు వాళ్ళకి, వాళ్ళు ఇలానే జీవించాలనేసి ఏడా ఓలు గ్రంథాల్లోనే క్లియర్గా రాయబడి ఉంది. అయితే అనేక మంది సోషల్ మీడియాలో అయ్యో బైబిల్ని ఎవరు చదివే కాదు, బైబిల్లో బూతు పుస్తకం అనేసి అనేక విధాలుగా బైబిల్ని పొద్దున్న లేచినప్పటి నుంచి దూషిస్తూనే ఉండరు. మీరందరూ తెలుసుకోండి. ముఖ్యంగా ఈ వీడియో పార్వతి హిందూ జనశక్తి అనేసి ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది, ఓళ్ళకి నేను ట్యాగ్ చేస్తూ ఉన్నాను. దయచేసి మీ యొక్క గ్రంథాలలో ఆడవాళ్ళ గురించి ఇంత కేవలంగా రాయబడి ఉండే మీరు ఫస్ట్ ఈ గ్రంథాలను తెలుసుకొని చదివి దీనికి ఒక అర్థం చెప్పండి. ఆ తర్వాత మీరు మిగతా గ్రంథాలని చదివి దాన్ని తప్పు పట్టండి. ప్రియ వీక్షకులారా, మీరే ఈ వీడియోని చూడండి. చూడండి, వీడియోలో చూపించినట్టుగా ఈ రీతిగా ఈ గ్రంథాలలో ఉంది. మీరు అన్ని గ్రంథాలు చదవండి, మీకు ఏది నిజమో ఏది సత్యమో అని మీరే తెలుసుకొని అందరూ సత్యంలోకి నడవండి.